శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రామకృష్ణ. అయితే తులారాశి వారు, ఈ తులారాశిలో జన్మించిన వారు కానీ వృషభ రాశిలో జన్మించిన వారు కానీ చాలామంది రత్నాలు ఏ రత్నం పెట్టుకుంటే బాగుంటుందని కూడా నన్ను ఫోన్ చేసి అడుగుతున్నారు. నేను చెప్తున్నాను ఇప్పుడు, ఎందుకంటే బడ్జెట్ చూసుకోవాలి, బడ్జెట్ చూసుకొని చేయాలి ఇప్పుడు. ఎందుకంటే నేను చెప్పే రత్నాలు ఏంటంటే ఎక్కువ రేట్లు ఉన్నాయి అనుకోండి, అవి కొనలేరు పరిస్థితి, ఎందుకంటే వాళ్ళకు ఇబ్బంది పడతారు. అందుకే నేను రెమెడీస్ చెప్పే విధంలో కూడా నేను వేలకు వేలు అయ్యే రెమెడీస్ నేను ఎప్పుడు చెప్పనండి. దానివల్ల ఏంటంటే మీరు చాలా నష్టపోతారు, ఇబ్బంది పడతారు. దానివల్ల లాభాలున్నా కూడా అది మీరు ఫస్ట్ రావాలి కదా, బేర్ చేయాలి, ఆ డబ్బు మీరు మీ దగ్గర ఉండాలి. అందుకే రత్నాల జోలికి నేను వద్దనే చెప్తాను. కానీ ఎవరైనా స్తోమత ఉండి నేను పెట్టుకుంటాను మీరు చెప్పండి, ఆ కాంబినేషన్ చెప్పండి, మంచి జరుగుతుందంటే మేము తప్పకుండా పెట్టుకుంటామని చెప్పేసేటువంటి వాళ్ళకి ఈ తులావృషభ రాశిలో పుట్టిన వారు డైమండ్తో కనకపుష్యరాగాన్ని అటాచ్మెంట్లో కనుక వారు పెట్టుకుంటే మేలు జరుగుతుంది. కానీ ఆ డైమండ్ కానీ ఈ కనకపుష్యరాగం కానీ ఎన్ని సెంట్స్ ఉండాలి? డైమండ్ అయితే ఒక 10 సెంట్స్ ఎబో ఉండాలి, కనకపుష్యరాగం అయితే 3 క్యారెట్ల పైన ఉండాలి. ఈ కాంబినేషన్ని క్యాజువల్గా మనం పెట్టుకొని ఉంగరాన్ని ధరిస్తే కాదండి, దానికి ఒక టైము, ఒక లగ్నము, ముహూర్తం ఉంటుంది. ఆ లగ్న బలంలో, ముహూర్త బలంలో ఆ రత్నాన్ని ధరించాలి. దానికి సంబంధించినటువంటి హోమం జరిపించుకున్న తర్వాతనే చేయాలి. అందుకే మీరు రత్నాలు ఎక్కడ తీసుకున్నా పర్లేదు, మీరు ఏ డైమండ్లో ఎక్కడ ఏ డైమండ్లో తీసుకున్నా పర్లేదు, ఏ షాపులలో తీసుకున్నా తప్పులేదు. సర్టిఫైడ్ ఒరిజినల్ క్వాలిటీ ఉన్నటువంటి రత్నాలను తీసుకొని అది సర్టిఫైడ్ కాపీతోనే నాకు పంపించండి. నేను వాటిని పూజలో పెడతాను, మళ్ళీ మీకు రిటర్న్ పోస్ట్ చేస్తాను. లేదంటే ఉంగరం చేయించి నాకు పంపించిన ఆ ఉంగరాన్ని హోమంలో నేను ఉంగరంలో హోమంలో నేను పెట్టి దానికి పూజలు జరిపిస్తాను. ఏ గ్రహానికి సంబంధించిన రత్నం అయితే ఆ గ్రహానికి సంబంధించినటువంటి పండితులు వాళ్ళు మన దగ్గరకు వచ్చి పూజలు జరిపించి దాన్ని శక్తివంతం చేసి దానికి ప్రాణం పోషిస్తారు మీకు. అప్పుడు ఆ టైం కూడా చెప్తాను, ఆ లగ్నము, ఆ గడియలు, అమృత గడియలు, ఆ రోజు. అప్పుడు మీరు తప్పకుండా మీ తల్లిదండ్రులకు నమస్కరించుకొని ఆ రత్నాన్ని కనుక మీరు పెట్టుకున్నట్టయితే తప్పకుండా మీకు మంచిది. అదే డబుల్ రత్నాలు అంటే కాంబినేషన్లో ఇస్తాను, రెండు కాంబినేషన్లోనే కావాలి. మీకు డబ్బులకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మేము పెట్టుకుంటాను అని అనుకున్నటువంటి వారు తప్పకుండా మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళని అడగండి, మీ జాతకాన్ని మాకు పంపించండి. ఆ రత్నాలు ఏవో నేను మీకు చెప్తాను. తప్పకుండా మీరు ఆ రత్నాలు ధరించి మంచి అభివృద్ధిలోకి రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.